ఈ ఒక్క పొడిని మనం డైలీ 1 స్పూన్ యూజ్ చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అది ఏంటి అనుకుంటున్నారా? అవిసె గింజల పొడి. ఈ పొడిని మనము డైలీ మన ఫుడ్లో 1 స్పూన్ యాడ్ చేసుకొని తినడం వల్ల మన హెయిర్ గ్రోత్కి కానీ తర్వాత వెయిట్ లాస్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ పొడిని మనం ఎలా ప్రిపేర్ చేసుకున్నాం చూసేద్దాం రండి. దీనికోసం అయితే మనం ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 1 కప్పు అవిసె గింజలను వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము హాఫ్ కప్పు పల్లీలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, నువ్వులు, అదేవిధంగా కొంచెం మెంతులు కూడా వేసుకొని చక్కగా వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత కారంకి సరిపడినంత ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం చింతపండు కూడా వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని స్టోర్ చేసుకోవడం ఎంతో హెల్తీగా ఉండే అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.